స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న ఈ పాకిస్తాన్ వ్యక్తిని ఇప్పటికే పాకిస్తాన్ అధికారులే లేపేసి ఉంటారు. ఎందుకు అనేది ఇతని మాటలు విన్నాక మీకే అర్థమవుతుంది.
बात ये करना चाह रहा हूँ, इंडिया आपसे दोस्ती करता है, फिर आप इंडिया का भरोसा तोड़ते हो, फिर वो आपसे दोस्ती करता है, आप फिर उसका भरोसा तोड़ते हो।
ఇండియా పాకిస్తాన్ తో స్నేహం చేసిన ప్రతిసారి కూడా పాకిస్తాన్ ఇండియాని ద్రోహం చేస్తూనే, మోసం చేస్తూనే వచ్చిందని చాలా క్లియర్ గా చెప్పాడు. నన్ను ఏం చేస్తారో తర్వాత విషయం, నేను ఎవ్వరికి భయపడదలుచుకోలేదని ఇతను ఒక్క మాట చెప్పాడు భయ్యా.
करो, मुझे पकड़ लो, जो करना है करो, कि मोदी को दोस्त बनाओ, फिर पाकिस्तान को बचाओ।
ఇప్పటికీ పాకిస్తాన్ బతకాలంటే ఖచ్చితంగా మోడీ హెల్ప్ కావాలి, మోడీతో సావాసం చేయాల్సిందని చెప్పేసి చాలా క్రిస్టల్ క్లియర్ గా పాకిస్తాన్ అఫీషియల్స్ కి ఒకే ఒక్క మాటతో చెప్పు తీసుకుని కొట్టినట్టు చెప్పాడు.
कोई चीज अवेल आपके पास है नहीं, इंडिया के साथ आप मुकाबले ऐसे करते हो, ओ भाई वो एक मिनट में आपको बता देगा वो क्या हो चुका हुआ है।
తినడానికి తిండి, నీళ్లు, విద్యుత్, గ్యాసు ఇవేమీ లేదు కానీ భారతదేశంతో ఏ విధంగా యుద్ధానికి వెళ్తారు? ఒక్కసారి కానీ భారతదేశం అనుకుంటే క్షణాల్లో పాకిస్తాన్ లేపేస్తుందని చాలా క్లియర్ గా పాకిస్తాన్ వ్యక్తే కన్ఫర్మ్ చేశాడు.